Patriji గారు నేను పొద్దుగా లేవంగానే, అంటే ఇక్కడ అబద్ధం చెప్పవలసిన అవసరం నాకు లేదు, పొద్దుగాల లేచి ఒక పదిహేను నిమిషాలు ధ్యానం చేసినప్పుడు నన్ను అన్నాడు, రెండు వేల పదమూడులో నేను చెప్పి నిజమైందా కాదా ఏంటి సార్ అన్న, టీవీ నైన్ ఇక్కడికి వస్తుందన్నా, ఇప్పుడన్నా నమ్ముతారా లేదా అని అన్నాడు. వందకు వంద శాతం నమ్ముతాను సార్ అని చెప్పాను. రెండోది, ఇక రాబోయే రోజుల్లో ఇక మొదలైంది అలాంటి గొప్ప వాళ్ళు ఇక్కడికి రావడానికి. ఈ నిన్న వచ్చిన వ్యక్తి డబ్బు పరంగా కాదు, భారతదేశంలో మీడియా సంస్థలో నెంబర్ వన్ ఉన్న వ్యక్తి. వారానికి ఇరవై ఏడు కోట్ల మంది ఆ టీవీ చూస్తారు. నిన్న పిఎస్ఎస్ మూమెంట్లో ఒక గొప్ప విజయం. ఆ సారు పోతూ పోతూ నాకు మెసేజ్ పెట్టాడు, భాస్కర్ రెడ్డి నా లైఫ్లో ఇంత ప్రేమతో నన్ను ఆదరించినందుకు మీకు సదా కృతజ్ఞుణ్ణి, మీ ధ్యానులకు చెప్పండి, మీ ప్రేమ పట్ల నేను రామేశ్వరరావుగా ఎప్పుడు మీ ఎంట ఉంటానని నాకు రిటర్న్ మెసేజ్ పెట్టిపోయాడు. ఒకసారి గట్టిగా వారికి సపోర్ట్ కొడదాం. నిన్నటిది అది చిన్న విషయం కాదు, గొప్ప విజయం అది. అంటే దీని సంకేతం ఏంది, రెండు వేల ముప్పైకి వంద కొంత శాతం ధ్యాన జగత్ అవుతుందని ప్రగాఢ నమ్మకం గట్టిగా చెప్పట్లేదు. అయితే దీనికి చేయవలసింది కొన్ని, వాళ్ళు ఐదు వేల కెమెరాలు ఉంటాయి మొత్తం దేశంలో, రెండు వేల కెమెరాలు తెలుగు రాష్ట్రాల్లో ఉంటుంది. మన ప్రతి ప్రోగ్రామును వాళ్ళు షూట్ చేస్తారు. ఇక్కడ చెప్పాలనో వద్దో కానీ మీరు మనవారు కాబట్టి చెప్తున్నాను, మనం అత్యంత క్రమశిక్షణగా, ఒక మోడల్గా, ఒక ఐకమత్యంగా ఇక నుంచి మనం ప్రయాణం చేయాలి. ఏ చిన్న చిన్నవి ఉన్నా పక్కకు పెట్టి, ఎందుకంటే ధ్యాన జగత్ లక్ష్యం, పత్రిగారి లక్ష్యమే మన లక్ష్యం. ఒక యునైటెడ్గా పిఎస్ఎస్ మూమెంట్ ఐకమత్యానికి ఒక సూచికగా, కొత్త వారికి ఒక మార్గదర్శకులుగా ఉండాలి. ఈ రోజు నుంచి పిఎస్ఎస్ ఇంకా మనం తొంభై తొమ్మిది శాతం ఉన్నాం, వంద కొంత శాతం ఐకమత్యంగా మనం ప్రయాణం చేయాలి. ఇక ఇక్కడి నుంచి ధ్యాన ప్రచారం వివరించాలి. శాకాహార ర్యాలీలు ప్రతి ఊరికి ప్రతి ఆదివారం ర్యాలీలు జరగాలి, ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్ జరగాలి. రెండు వేల ఇరవై నాలుగులో ఈ ఉద్యమం ఇంకా ఒక లెవెల్లో తీసుకెళ్ళి వచ్చే సంవత్సరం ఇదే వేదిక మీద రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మనను ఉద్దేశిస్తాడు. అడ్వాన్స్గా ప్లాన్ చేస్తున్నాం. అలా చేస్తూ చేస్తూ నాలుగు సంవత్సరాలలో కైలాసపురిని అభివృద్ధి చేసుకొని పిఎస్ఎస్ మూమెంట్కు ప్రధానమంత్రి గారు కూడా ఒక రోజు వచ్చే రోజు వస్తుంది. ఇట్లా గొప్ప లక్ష్యాలతో ఉన్నాం. ఈ లక్ష్యాలు మీ అందరికి పంచుకోవాలనేది నా తపన తప్ప నా గొప్పతనం గురించి కాదు. నెంబర్ టూ, ఎంతోమంది సీనియర్ మాస్టర్స్, మా జక్కా రాఘవరావు గారు ఉన్నారు. పత్రిగారు విత్తనం పెడితే ఆ చిట్ ఆ విత్తనానికి ఎన్నిసార్లు నీళ్లు పోసాడో ఆ వ్యక్తి ఈ మధ్యన కొద్దిగా సైలెంట్ ఉన్నాడు. సభాముఖంగా ఈ కైలాసపురికి వారానికి వస్తారు రండి సార్, ఈ శక్తిస్థల నిర్మాణంలో మీరు మాకు సలహాలు ఇవ్వండి, రాఘవరావు గారు మనకు ఈ శక్తి స్థల్కు చీఫ్ అడ్వైజర్గా ఉండాలని చప్పట్లతో మీరందరూ వారిని welcome చేయాలి. మీకు విజయవాడలో ఇంకేం పని లేదు సార్, ఇక్కడికి రండి, మేము చూసుకుంటాం. రెండు వేల ఇరవై నాలుగులో ఈ అనౌన్స్మెంట్ ఎందుకు చేస్తున్నా అంటే అందరు ఈరోజు వెళ్ళిపోతారు కాబట్టి. రెండు వేల ఇరవై నాలుగులో ఇక్కడ ట్రస్ట్ పరంగా కానీ ఈ కైలాసపురిలో సమూల మార్పులు చేస్తున్నాం. ఇరవై నాలుగు గంటలు ఎవరైనా రండి, గేట్లు తెరిచి ఉంటాయి, రండి, ఉండండి, ధ్యానం చేసుకోండి. ఒక వినూతనంగా కొత్త ప్రణాళికలు చేసి ప్రాంగణంలో regular classes, workshops, regular three sixty five days Kailasapuri కలకలలాడాలన్నది నా యొక్క ఆశయం. పాతవేమనుంటే మర్చిపోవాలి, ఎందుకంటే ఇంత పెద్ద వ్యవస్థ నడుపుతప్పుడు ఏదో ఉంటుంది. నేను ఎవరో టాయిలెట్లో నీళ్ళు రాలేదని నన్ను ఫోన్ చేసి తిట్టాడు. మంచిదమ్మా, నెక్స్ట్ టైం చూస్తానని చెప్పాను. అర్థమైందా? మీ అందరికి ఎన్ని తిట్లు పడ్డావో నా ఒక్కనికి అన్ని తిట్లు పడ్డాయి. కారు లోపలికి పంపించకుంటే నన్ను తిడుతున్నారు, ఇది సహజం. ఎన్ని తిట్లు తిడితే నేను అంత స్ట్రాంగ్ అవుతాను. ఓకే, ఇంకొక ముఖ్య విషయం, ఉభయ గోదావరి అయితే చెప్తాను. పత్రిగారు నాకు కొన్నిసార్లు చెప్పారు, నాలుగు శక్తిపీఠాలు ఇవి, కొత్త వారు ఉన్నారు వినండి. బెంగళూరు ఒక శక్తిపీఠం, పిరమిడి వ్యాలీ. రెండవ ధ్యాన శక్తిపీఠం కైలాసపురి. మూడవ ధ్యాన శక్తిపీఠం వశిష్ఠ గౌతమి పేరవరం. నాలుగవ శక్తిపీఠం ప్రకృతి వ్యాలీ. ఈ నాలుగు శక్తి పీఠాలు, ధ్యాన పీఠాలు ఎందుకు రావాలి అన్నప్పుడు ఈ భూమండలం సుఖ సంతోషాలతో ఉండాలంటే ఈ నాలుగు శక్తి పీఠాలు రావాల్సిందే, అందులో వేరే ఇంకో ఆలోచన లేదు. ఫస్ట్ది అయిపోయింది, రెండోది జరుగుతుంది, మూడోది కొన్ని అనివార్య కారణాల ఆగిపోయింది. సభాముఖంగా ఉభయ గోదావరి జిల్లా మాస్టర్స్కు చేతులెత్తి, అందరూ చేతులెత్తి నమస్కరించాలి. చేతులెత్తి నమస్కరిస్తున్నాం. మీరందరూ ఐకమత్యంగా ఉండి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో వశిష్ఠ గౌతమి ప్రాజెక్ట్ గోదావరి ఒడ్డున్న అలాంటి ప్రాజెక్ట్ ఈ భూమండలం మీద ఇక్కడ ఉండదు. అది అందరం కంప్లీ మన సహాయ సహకారాలతోటి వారు ముందుండి కంప్లీట్ చేయాలని గట్టిగా చప్పట్లతో వారికి అభినందిస్తాం. మరొకసారి ముఖ్యంగా మహిళలు చాలామంది ఉన్నారు. నేను ఎన్నో సందర్భాలలో చెప్తాను, అమ్మా ఇది మీ తల్లిగారిల్లు, ఈ భూమి కైలాస భూమి భూమి ఈ స్థలం మీ తల్లి లాంటిది. ఇప్పుడు ఎదురుగా తండ్రి గారు ఉన్నారు కాబట్టి తల్లిని తండ్రిని మర్చిపోకండి. మీకు ఎప్పుడు సమయం దొరికినా, ఎప్పుడు వీలు దొరికినా బస్ ఎక్కండి, రండి కైలాసపురి. మీ తల్లిని తండ్రి దగ్గర ఉండి హాయిగా గడపాలని ఇరవై నాలుగులో మీరు ఎంతమంది ఎక్కువ మందిగా వస్తే మేము ఇక్కడ పని చేసే వాళ్ళకు జోష్ ఉంటుంది. ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఏమైనా తప్పు చేస్తున్నామా, అయింది ఇన్ని డబ్బులు పెట్టి డెవలప్ చేస్తున్నాం, ఎవరు వస్తున్నారు, ఖాళీ డిసెంబర్లోనే వస్తారు. నన్ను ఒకరు అడుగుతారు, సార్ డిసెంబర్లో చదివిన ఇవన్నీ ఎందుకు అని. వచ్చే రోజుల్లో పత్రి గారు చెప్పారు, ఏదో ఒక రోజు ఇది షిరిడి క్షేత్రం అవుతుందని. ఆ నమ్మకం మీదనే ఇవన్నీ అభివృద్ధి పనులు చేస్తున్నాం. ఇరవై నాలుగులో అద్భుతమైన పనులు చేస్తాం, అద్భుతమైన ప్రచారం చేస్తాం. ఊరూరా మనిషి మనిషికి తెలిసే విధంగా ఐకమత్యంతో ఐకమత్యంతో పిఎస్ఎస్ మూమెంట్ను ఇంకొక లెవెల్ తీసుకెళ్తామని ఈరోజు మనందరం మాట ఇచ్చుకుందామా? It is the self promise. మరొకసారి ధ్యాన మహాయాగం ఎంత అద్భుతంగా మీ సహాయ సహకారాలతోటి ఎంత వినూతనంగా ఎంత గొప్పగా జరిగిందో చెప్పడానికి వీలు లేదు. దాని ఇంకా ఉన్న మూడు నెలల నుంచి రాత్రనగా పగలనగా చేస్తున్న మా ట్రస్ట్ బృందానికి ఎంతోమంది ప్రత్యక్షంగా పరోక్షంగా చేస్తున్న వారందరికీ చప్పట్లతో మనం వారు అభినందిద్దాం. ఇంకేమనుందా? ఓకే, ఒకే లక్ష్యం ఏంటిది? ధ్యాన జగత్.